సో ప్రస్తుతం ఇదే ఇష్యూకి సంబంధించి బెజవాడ కృష్ణ అండ్ swathi naidu గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరే మీ నుంచి అంటే ఇప్పుడు వాళ్ళే చెప్పేదేదో చెప్పారు, మీరేమనుకుంటున్నారు ఈ కేసు గురించి?
అంటే అండి, కొన్ని నెలల క్రితమే తాత పరిచయం అయ్యాడు సత్యకి. అప్పుడు నేను కూడా సత్యతో పాటే ఉన్నాను. సో ఇక్కడే కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఏంటి బస్ స్టాండ్లో పడుకోవడం, ఒక మాసిపోయిన దుప్పటి కప్పుకుని పడుకోవడం, ఇక బెగ్గర్ ఎట్లా ఉంటారో అంతే సేమ్ అన్నమాట. ఇంకా టయానికి ఫుడ్ ఉండదు, ఏముండదు, ఏదో దొరికింది తింటాడు, అట్లట్లా ఉన్నాడు అనమాట. సో అలా ఉన్న పర్సన్ని సత్య ఏంటంటే లేదు తినని మనతో పాటు పెట్టుకుందామని ఇక్కడే ఈ హౌస్లోనే ఇక్కడే పడుకునేవాడు, ఇక్కడే తినేవాడు, తాగేవాడు, మంచిగా ఉండేవాడు. షూటింగ్స్ తీసుకెళ్తున్నారు, తనకి చెప్పిన పేమెంట్ తనకి ఇస్తున్నాడు, అలా అంతా మంచిగా ఉంది. తాగిన తర్వాత ఏమంటాడంటే, నువ్వు షూటింగ్ తీసుకెళ్ళావు కదా, వాళ్ళు ఎక్కువ పేమెంట్ ఇచ్చారు, నువ్వు తీసేసుకున్నావు, నాకు ఇవ్వలేదు, నా మీద నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావు అది ఇది అని చెప్పేసి ఫైట్ చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఏంటి ఇలా వెళ్ళిపోయాడు ఈ మనిషి, ఇంత మంచి చేస్తాడు. మళ్ళీ కాసేపటికి వస్తాడు, ఇక్కడే మెట్ల మీద కూర్చుంటాడు. సత్య గ్లాస్ ఇయ్యు మందు తాగాలంటాడు. ఇప్పుడే కదా వెళ్ళిపోయావు అంటే మళ్ళీ వస్తాడు, మళ్ళీ తాగి మళ్ళీ గొడవ పడతాడు, గట్టి గట్టిగా అరుస్తాడు, బూతులు తిడతాడు, అందరు చూస్తారు కదా గలీజ్గా. కానీ మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాక సర్లే పోన్లే పాపం పెద్ద ఆయన కదా అనేసి ఇంకా అట్లనే మాతో పాటే వీడియోలు చేయడం, అట్లా డబ్బులు ఇవ్వడము, తన లైఫ్లో ఎవ్రీథింగ్ అనమాట. ఇంకా తర్వాత మనందరికీ తెలిసిందే కుర్చీ మడత పెట్టి ఆ సాంగ్ తర్వాత అప్పుడు దాకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు పట్టించుకోలే. తర్వాత వాళ్ళ వైఫ్ వాళ్ళు వచ్చారు, వచ్చి ఇంకా తనతో పాటే ఉండడము, డబ్బులు వస్తున్నాయి కదా తీసుకోవడం, ఇలాగ చేస్తున్నారు. మళ్ళీ ఎక్కడైనా షూటింగ్కి వెళ్ళినా డబ్బులు ఇచ్చి ఇంట్లో ఇవ్వమంటే ఇచ్చేవాడు కాదు. ఏంటి తాత డబ్బులు ఇంట్లో ఇవ్వలేదంటే, ఇంట్లో ఎన్ని ఇచ్చినా పోతాయి డబ్బులు అవసరం లేదని బయట వైన్ షాప్స్లో దాచుకునేవాడు. దాచుకుని అక్కడ మళ్ళీ తాగేవాడు అనమాట. ఆ తెలివితేటలు కూడా ఉన్నాయి ఆయనకి.
రవి రవి.
ఏంటి తాత ఇట్లా చేస్తున్నావు అంటే అట్లనే చేయాలి, ఇట్లా కన్నుకొట్టేవాడు, అట్లనే చేయాలి అనేసి చెప్పేవాడు స్వాతి అనేసి.
వీడియోలో ముఖ్యంగా మిమ్మల్ని తిడుతున్నట్టు ఉంది కదా, వీడియో నేను చూసాను.
అవును, ఎందుకంటే ఇలాగా అవును, ఎందుకంటే ఒక ఫాదర్ డాటర్ లాగా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం, నవ్వుకుంటూ ఉండేవాళ్ళం.
స్వాతి నువ్వు కూడానా అని చెప్పేసి అంటున్నారు.
నేను అందరితో రొమాంటిక్గా ఉన్నట్టే తాతతో కూడా సరదా సరదాగా ఫన్నీగా ఉండేది. అసలు అతన్ని వేరే మనిషిగా చూడలే, ఒక బెగ్గర్ లాగా అట్లా ఏం చూడలే, చాలా బాగుండే. మేము ఒక వీడియో కూడా చేసాం, ఆయన నేను పెళ్లి చేసుకుంటాం రొమాన్స్, ఆ వీడియో I think ఇంకా బయటకు రాలేదనుకుంటా. అందరు చూసి నవ్వారు, ఈయన కూడా వదలవా అంటే, ఏ నాకు ఎవరైనా ఓకే అనేసి నేను తాతతో చాలా క్లోజ్గా చాలా బాగుంటుండే అనమాట. అలాంటిది ఇలాగ సత్యకి తిడుతుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఫుడ్ పెడుతున్నాడు, ఉంటున్నాడు, ఎందుకు అలా అపార్థం చేసుకుంటున్నావు తాత అంటే, లేదు లేదు అంటే తాగిన మనిషికి ఇంకెట్లుంటది, వాడు చాలా డబ్బు, ఇక బూతులు బూతులు తిడుతున్నాడు, ఎవరైనా ఎంతని ఆయన అందరినీ తిడతాడు. ఇక సత్య ఎక్కడ కోపం వస్తుంది, చెప్తే ఏమంటున్నాడు, నేను తిట్టాలనుకోలేదు, ఛానల్ వాళ్ళు నాకు మందు తాగిపిచ్చారు, నేను అందుకే తిట్టా అంటున్నాడు. ఒకసారి ఓకే, ఇంకా మళ్ళీ అలాగే చేస్తున్నాడు. ఇక అందుకనేసి ఇంకెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే పోలీస్ వెహికల్లో మేము వచ్చాము. మేము వెహికల్ దిగి తాతను రమ్మంటే వాళ్ళని వెయిట్ చేయించాడు పోలీసు వాళ్ళు. నేను రాను అంటున్నాడు. పోలీసు వాళ్ళు ఎందుకు రావు, జస్ట్ మాట్లాడడానికి అంటే నేను ఫస్ట్ టీ తాగుతా అన్నాడు. టీ తాగాడు. ఆ తర్వాత నన్ను చూశాడు కదా, వెహికల్లో నేను కూడా దిగొచ్చా కదా, స్వాతి ఇది అన్యాయం, నువ్వు కూడా దగ్గరుండి నన్ను ఇట్లాగా చేపిస్తున్నావా అనేసి అట్లా అన్నాడు. మరి ఏం చేయాలి, ఆ తాత చేసిన పనికే కదా, అరెస్ట్ చేస్తున్నారు. మరి నేనేం చేయాలి? అయినా నా ఉద్దేశం ఆయన చేంజ్ కాలేదు అనుకుంటున్నా. ఇంకా అట్లాగే మాట్లాడుతున్నాడు. ఇంకా అలాగే లోపల కంప్లెయింట్ రాసొచ్చు, మళ్ళీ అట్లాగే మాట్లాడుతున్నాడు.
ఎమ్మటే మాట్లాడాడు. నేనే ఏమన్నా కదా, ఎమ్మటే మాట్లాడాడు.
నన్నెవరేం పీకలేరు.
నాకు ఎమ్మటే ఫోన్ చేశారు అక్కడ ఉన్నోళ్ళు.
ఏదేదో సంథింగ్ తన ఇష్టం ఇంకా.
Okay.
ఎమ్మటే వెళ్ళి నేను అక్కడికి ఆ వీడియోలు కూడా మీకు యూట్యూబ్లో ఆల్రెడీ వస్తున్నాయి.
Okay.
నేను అరిసాను పక్క నుంచి, నువ్వు ఎందుకు మళ్ళీ రిపీట్ చేస్తున్నావు ఇప్పుడే కదా అని స్టేషన్ నుంచి వచ్చి.
అప్పుడు ఏంటి పేరెత్తట్లేడు. సత్య అని పేరెత్తట్లేడు.
పేరు ఎత్తట్లా, ఆ పర్సన్ పేరు అక్కర్లేదులే అన్నట్టు చెప్తున్నాడు.
ఎత్తకుండా
ఆ పాయింట్ వైట్గా జనాలందరికీ అర్థమైపోద్ది కదా, అతని వల్లే వెళ్ళాడు అని అందరికీ తెలుస్తుంది.
అలాగా.
మరి ఆయన మనిషి పేరు చెప్పను అన్నప్పుడు అతన్నే అనుకుంటారు కానీ వేరే పర్సన్ ఎందుకు అనుకుంటారు?
అంటే నిమిషం
అవును.
అట్లా
నిమిషానికి ఒక నిమిషమేమో వాళ్ళు నాకు హెల్ప్ చేశారంటాడు.
అవును.
ఎవరైనా సినిమా వాళ్ళు. ఇంకో నిమిషం వాళ్ళు నా మీద లక్షలు సంపాదించుకుంటున్నారు. నేను వాళ్ళ మీద కేసేస్తాను. మహేష్ బాబు థియేటర్ బద్దలు కొట్ట ఇలా ఇలా తన ఇష్టం ఇంకా. ఏదైనా చెప్తాడు ఇంకా.
ఓకే.
అలా అన్నమాట. ఇగ రకరకాలుగా ఒక నిమిషం నాకే ఆశ్చర్యం వేస్తది. ఒక నిమిషం ఫైట్ చేసి ఎళ్ళిపోతాడు. ఇంకో నిమిషం వచ్చి మెట్ల మీద కూర్చుంటాడు.
ఓ విషయం రాళ్ళేస్తాడు.
ఓహో! తాత ఎళ్ళిపోయాడు మళ్ళా వస్తాడనమాట. అంటే ఆయన కోపము నిమిషమే, ఏదైనా నిమిషమే అనేసి. వాళ్ళ వైఫ్ కూడా ఎట్లా అంటే పక్కన వస్తారు కదా! నేను కూడా షాకే. నేను అరిసి ఎళ్ళిపోతే ఆమె కూడా ఆయనకే సపోర్ట్ చేస్తుంది. అలా కాదు, మనం ఒక షూట్‌కొచ్చాం కదా! నువ్వు నిదానంగా ఉండని చెప్పరు. అలా. మళ్ళీ ఎక్కడికన్నా ఎళ్ళామనుకో వెయిట్ చేయడసలు. అయితదా? కాదా? ఏ వీళ్ళతో నాకు అవసరం ఇక బూతులు స్టార్ట్ చేస్తాడు. నా కోసం ఎవడైనా వెయిట్ చేయాలి. ఎవడి కోసం నేను వెయిట్ చేయను ఎళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇప్పుడు షూట్‌కి పిలిచినోళ్ళు కెమెరా సెట్ ఏదో ఒకటి ఉంటది కదా! షూట్‌లో కూర్చున్నామా మాట్లాడినామా రైట్ అంతే నేను మాట్లాడను ఇంక ఎళ్ళిపోతా. నాకు ఇది కాదని ఎళ్ళిపోతాడు మధ్యలో లేసి. అప్పుడు వాళ్ళేం చేస్తారు? లేదు తాత కూర్చో కావాలంటే ఇంకెక్కువ పేమెంట్ తీసుకో. అప్పుడేమంటాడు? అమ్మ సత్య ఇంత చెప్పాడు వీళ్ళు ఇంత ఇచ్చారు. అంటే మధ్యలో నొక్కేసాడు. ఇట్లా మాట్లాడుతున్నాడు మళ్ళా.
ఓకే.
ఆ చిన్న చిన్న అపార్థాలు అలా అన్నమాట.
హ్మ్.
ఓకే.
ఆయన కోసమే ఎవరైనా వెయిట్ చేయాలంటాడు. అట్లా ఏదేదో రకరకాలుగా చేస్తాడు.
ఓకే.
బూతులు తిడతాడు ఊ అంటా అంటే.
ఓకే.
ఇగ అట్లా. అందుకనే ఇంకా కంప్లెయింట్ ఇయ్యాల్సొచ్చింది.
సో మళ్ళీ ఇప్పటికైనా అలా జరగొద్దు అంటే మీ గ్రూప్లో ఇప్పుడు మీరు కానివ్వండి, బాలు గారు కానివ్వండి, వైజాగ్ సత్య గారు కానివ్వండి, ఎవరినైనా నమ్మి అలా తీసుకోకండి గ్రూప్లోనే చెప్తాం మేమైతే, ఇంకేం చేయలేం కదండి.
<chuckles> అంటే మనం ఎందుకంటే సినిమా కష్టాలు తెలుసు అందరికీ.
అవును.
అవకాశాలు లేవు. ఇప్పుడు నేనున్నా నాకు కూడా అవకాశాలు లేవు. ఏదైనా షూటింగ్ వస్తే బావుండు. నీకేదైనా తెలిస్తే నాకు చెప్పు. నాకేదైనా తెలిస్తే నీకు చెప్తా. నాకు తెలిసిందైతే ఇదే. ఇలా అందరం కలిసి చేసుకుందాం అన్నట్టుగా ఇప్పుడు మాతో తిరిగేవాడు ఫేమ్ అయ్యాడు. మనల్ని కూడా ఏదైనా అవకాశం అలా ఒక మంచి ఒపీనియనే ఉంటది తప్ప ప్రతి మనిషిలో రెండో యాంగిల్ ఉంటది. అది మనం చూడాలనుకోం. కానీ ఇలాంటి సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు చూడాల్సొస్తది. అట్లా.
సో మీరేమిస్తారు final conclusion?
Final condition యాక్చువల్‌గా సత్యకి ముందు నాతోనే ఉన్నాడు నెల రోజులు కుర్చీతాత.
Okay.
నేను టీ తాగుదామని పార్క్ దగ్గరికి వెళ్తే అక్కడ తాగి పడిపోయాడు.
Okay.
ఆయన శుభ్రం చేసి నా రూమ్‌కి తీసుకెళ్ళి నెల రోజులు ఉంచుకున్నా. ఆ తర్వాత వెళ్ళిపోయాడు. రూమ్‌లో చిన్న గొడవ అయింది, వెళ్ళిపోయాడు.
Okay.
తర్వాత వైజాగ్ సత్య దగ్గర ఉన్నట్టు సత్యకి ఫోన్ చేశా. అవును తీసుకొచ్చాను నేను అని చెప్పాడు. నేను ఇక్కడికి రావటం ఈయన గొడవ ఏం చేసి నాకు ఫోన్ చేసేవాడు సత్య. రాళ్ళు విసిరే, అద్దం కూడా పగిలిపోయింది ఇక్కడ.
Okay.
రాళ్ళు పెట్టి కొట్టేవాళ్ళు. ఆయన ఏ మాట పడితే ఆ మాట అనేవాడు. అన్నం కింద పడేసేవాడు. చండాలం అసలు.
అసల ఒక మనిషి ఒక ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఎలా ఉండాలో అది కూడా తెలీదన్నమాట. తాగినప్పుడు చాలా మంచిగా ఉంటాడు. మంచిగా మాట్లాడతాడు. ఒక్కసారిగా తాగాడంటే అందరిని తిట్టేస్తాడు. ఎవరైనా సరే ఒక రోజు తీసుకుని ఆళ్ళ ఇంట్లో పెట్టుకోండి కుర్చీ తాతని, మీకే అర్థమైపోద్ది ఆయన గురించి.
మేము ఎందుకు పెట్టుకుంటామండి, వ్యూవర్స్ ఎందుకు పెట్టుకుంటారు?
ఈజీగా.
అది మీ దూలా మీరు పెట్టుకుంటే మేమేం చేయలేము.
చెప్తున్నా. అసలా ఇప్పుడు చెప్తున్నా, ఒక మనిషికి ఒక మంచి సాయం వెళ్తే ఇలాంటి మాటలొస్తాయా? ఇలాంటి మాటలొస్తాయా అని పాయింట్ ఇక్కడ.
అవును.
అది. ఒక మనిషికి ఒక మంచి సాయం చేసుకోవాలా.
అవును.
అలా సాయం చేసినందుకు ఈ రోజు ఇన్ని మాటలు వస్తున్నాయా? ఇంకో మనిషికి సాయం చేయాలంటే మేము ఎలా చేయగలం ఇంకా? చేయలేం.
చేయలేదు.
యాక్చువల్‌గా నేను రాను కెమెరా ముందుకి. ఇంకా ఈరోజు సత్య మీద ఇన్ని మాటలు వస్తున్నాయని నేను వచ్చి మాట్లాడుతున్నా. అది.
ఓకే, సో సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్కి.
అది. టీమ్ మెంబర్స్ సపోర్ట్ చేసుకుంటాం కదా! మా టీమ్ మెంబర్స్ అందరికి సపోర్ట్ చేసుకుంటాం.
ఎప్పుడైనా తాత ఎక్కువ గొడవ పడితే ఈ అబ్బాయికి పిలిసేవాళ్ళం. తిను కూల్ చేసి ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి నడు అని నిదానంగా బైక్ ఎక్కించుకుని తీసుకెళ్ళి కూల్ చేసేవాడు. మళ్ళీ ఎప్పుడైనా గొడవ చేస్తే బాబు నాయన రా నాయన, ఆయన గొడవ పడుతున్నాడు. ఇక్కడే కాదు, ఒకసారి మేము షెర్లాక్ హోమ్స్ అనేసి ఒక షూటింగ్కి చూడడానికి ప్రివ్యూకి వెళ్ళాం. అక్కడ కూడా సత్య ఫోన్ మాట్లాడుతుంది, బయటికి లేచిపోయాడు, గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అక్కడ పెద్ద పెద్ద దిల్ రాజు గారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనందరం కలిసి ఉన్నప్పుడు ఇప్పుడు ఒకళ్ళు బ్యాడ్గా బిహేవ్ చేస్తే మన మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది కదా.
అవునవును, ఎగ్జాక్ట్లీ అవుతుంది.
తాత కూర్చో అంటే కూర్చోవట్లేదు, ఏ అది ఇదని అరుస్తున్నాడు. బాలు మేమందరం షాక్ అయిపోయి ఇట్లా కూర్చున్నాం. తిట్టేసి వెళ్ళిపోయిండు. మాకైతే అమ్మో ఈయనతో ఎట్లా అనిపిస్తుంది కదా. అంటే షూటింగ్కి వచ్చినప్పుడు మనకు చాలా పేషెన్స్గా ఉండాలి. ఆయన దగ్గర అది లేదు అసలు,
అవును.
ఓపిక ఉండాలి. అది ఎప్పుడు ఎవరు ఎలా కలుస్తారో చెప్పలేము.
ఓపిక అస్సలు లేదు.
చాలా ఓపికగా ఉండాలి. అది.
అంటే వాడు ఎవడైనా నాకు అవసరం లేదు అంటాడు. మన షూటింగ్ వాళ్ళు ఎట్లుంటామంటే మనకు అవకాశం కావాలి, ఆయన ఏంటంటే అవసరం లేదు అంటాడు. నిజంగానే ఆయనకు అవసరం లేదేమో కదా.
ఎవరైనా ఆళ్ళ దగ్గర నా దగ్గరికి కాళ్ళ దగ్గరికి రావాలన్న మనస్తత్వం ఆయనది అది.
అట్లా.
సో చూసారు కదండి, ఇప్పుడు ఫైనల్ కన్క్లూషన్ అయితే వచ్చేసింది. వీళ్ళందరూ మనకు క్లారిటీ ఇచ్చారు ఎందుకు కేసు వేశారు అన్నది. సో 100% ఇక్కడ కుర్చీ తాతదే తప్పు ఉన్నదైతే మనకి తెలుస్తుంది. సో మళ్ళీ వీళ్ళతో ఇలా జరగొద్దనే మనం కోరుకుందాము. సో మీరు కూడా గుడ్డిగా నమ్మి ఎవరిని మీ గ్రూప్లో అయితే జాయిన్ చేసుకోకండి.
ఇప్పుడు తెలిసొచ్చిందిగా మాకు. ఇంకో మనిషిని ఎవరిని గ్రూప్‌లో జాయిన్ చేసుకో.
అంతే.
సత్య కూడా ఇంకెవరిని జాయిన్
అంటే మంచి వాళ్ళని మళ్ళీ చేసుకోవద్దంటే మంచి వాళ్ళు కూడా ఉంటారు, బట్ ఇలాంటి బిహేవియర్ ఉందని తెలిసిన వాళ్ళని దూరం పెడితేనే మీకు మంచిది కదా.
యాహ్!
అంటే మంచి వాళ్ళని చేసుకుంటాం. తాగే వాళ్ళని ఈ గ్రూప్‌లో అసలు చేసుకోం.
అయితే మీరు కూడా తాగుతారు.
అందరం తాగేవాళ్ళం కానీ అలా తాగేవాళ్ళం కాదు అక్కడ. అది పాయింట్. అది.
సో ఓకే, thank you అండి.
Thank you.